ప్రముఖ పారిశ్రామికవేత్త ముత్యాల వెంకటేశ్వరరావు నివాసం వద్ద శ్రీశ్రీ శ్రీ లలితా త్రిపరసుందరి దేవి అమ్మవారి పూజలు జరిగాయి అనకాపల్లి స్థానిక నరసరంగోపేట ఎంవీఆర్ నివాసం వద్ద ముందుగా వినాయకుని పూజ మొదలుపెట్టి మహాలక్ష్మి మహాకాళి మహాసరస్వతి లలితా త్రిపరసుందరి సర్వదేవత ప్రీతర్జం లక్ష కుంకుమ పూజ కార్యక్రమం ముచ్చాల వెంకటేశ్వరరావు సూర్యకుమారి కుమారుడు రాజేష్ రమ్య దంపతుల చేతుల మీదుగా పూజా కార్యక్రమం నిర్వహించారు ఈ పూజా కార్యక్రమంలో ముత్యాల సతీష్ పాల్గొన్నారు ఈ కార్యక్రమంలో వేద పండితులు మరియు అధిక సంఖ్యలో మహిళలు పాల్గొన్నారు ఎంవీఆర్ యువసేన సభ్యులు संजू टीम सभ्यु त पाग्नोराज अर्ध महािपति पूजा पूर्वक श्री महाकाली महालक्ष्मी महासरस्वती स्वरूपिणी श्री दुर्गा भवानी देवता मंडपा आराधना पूर्वक शुद्ध्यर्थम वृत्यर्थम शांति अभ्युदयार्थिता महाजने सह स्प्ति पुन्याः वाचना अंगत्वेना आदो निर्विघ्न अरे समावाप्ते अर्थम श्री महा ज्योतिषमें्वा साधया ज्योतिषृत साधया बास्पतीन्वा साधयाम ज्वलंतीन्द्वा साधयाम मलमलावा साधयाम दीयमा न साधया रोचमा नंदवा साधयाम चुनसा द्वा साह जोद्वा साधयाम बोधयते साधयाम जाग्रद्वा साधयाम

స్తి బ్రువంతో ఆయుష్మదే స్వస్తి సహకుబాయ వృద్ధి కర్మే మహాజనాన్ నమ కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్ష మానాయ ఆయుష్మతే స్వస్తి బ్రువంతు ఆయుష్మతే మహ్యం సహకుంబాయ్యుదయ కర్మీ మహాజనాన్ని నము కుర్వాణాయ ఆశీర్వచనం అపేక్ష మానాయ ఆయుష్మతేస్తి బ్రువంతు i um, okay.

ता नामनिषन्तपूर्वे निश्चास्यामधनुवासुवीरा